Hi friends, welcome to Jyothi Creations Padma Boutique. ఇది మన పద్మ బొటిక్లో జరిగిన మగ్గం వర్క్ అండి. ఈ వీడియోని ఆల్రెడీ నేను నిన్న నార్మల్గా వర్క్ చేసి స్టిచ్చింగ్ చేయకుండా ఉన్నది వీడియో అనేది అప్లోడ్ చేశానండి, మీరు చూసే ఉంటారు. సో ఇది బ్లౌజు స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఎలా ఉంది అనేది మీకు ఒకసారి చూపిద్దామని మళ్ళీ ఈ వీడియో చేయడం జరిగింది. చూడండి, బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఎంత బాగుందో, చక్కగా నీట్గా నెక్ చుట్టూరు కూడా బార్డర్స్, కుందన్స్తో వర్క్, ముత్యము, పూస, దీంట్లో అన్నీ యూజ్ చేసామండి. దీంట్లో యూజ్ చేయంది ఏది లేదు, ప్రతి ఒక్కటి యూజ్ చేసాము. ఆల్రెడీ స్ప్రింగ్ కూడా యూజ్ చేసామండి. బుటీస్ అయితే కంప్లీట్గా ముత్యము పూసతోనే వేసాము. ముత్యము పూస అనేది చాలా బాగుంటుందండి చూడటానికి, కానీ కాకపోతే వాటిని చక్కగా మెయింటైన్ చేయాలండి. బ్లౌజు వర్క్ అంతా చేయించుకుని అయిపోయిన తర్వాత వర్క్ని బ్లౌజ్ని ఒక కవర్లో పెట్టుకుంటే బ్లౌజ్ అనేది ఎన్నాళ్ళు ఉన్నా కానీ పూస అనేది బ్లాక్ అవ్వకుండా ఉంటుంది. సో చాలామంది ఏంటంటే స్టిచ్చింగ్ చేయించుకొని వేసుకొని అలా పక్కన పెట్టేస్తారు, బీరువాలో అయినా విడిగా పెట్టేస్తారు కదా. అలా కాకుండా మనకి డ్రెస్సులకి వస్తాయి కదండి కవర్స్, ఆ కవర్స్లో పెట్టి పెడితే అంటే బ్లౌజ్ మటుకు ఏం అవ్వకుండా నీట్గా ఉంటుంది. హ్యాండ్స్ అండి, ఇది హ్యాండ్స్ చూసారా ఎంత బాగున్నాయో. హ్యాండ్స్ అండి ఈ బ్లౌజ్ మొత్తం మీద హైలైట్. మిడిల్లో బార్డర్ వచ్చింది, కింద లైన్స్ వస్తాయి, పైన లైన్స్ వస్తాయి. కింద హ్యాంగింగ్స్ చూసారా, పూసతోనే హ్యాంగింగ్స్ చేసాము. చూడటానికి కూడా చాలా బాగుంటుంది. కానీ లైన్స్ నార్మల్గా వచ్చేదానికంటే కూడా ఇదేంటంటే మిడిల్లో బార్డర్ ఇచ్చాము. మిడిల్లో బార్డర్ అనేది చాలా బాగుంది కదండి. ఎప్పుడు నార్మల్గా కాకుండా కొంచెం కొత్తగా డిఫరెంట్గా ట్రై చేసాము. ఫైనల్గా బ్లౌజ్ అయితే ఇదండి. దీనికి సంబంధించిన శారీ అయితే అది ఓన్లీ పింక్ గోల్డ్ కాంబినేషను. అందుకని మనం ఏంటంటే గోల్డ్ వర్కే యూజ్ చేసాము. ఇంకా వేరేది ఏమీ లేకపోతే బాగుండదని వైట్ ముత్యం అనేది తీసుకోవటం జరిగింది. అట్లా వైట్ ముత్యం యూజ్ చేస్తే గోల్డ్ వైట్ అనేది చాలా బాగుంటుందండి కాంబినేషన్ కూడా. మీరు చూస్తున్నట్టయితే ఈ బ్లౌజెస్ ఆల్రెడీ నేను మీకు వీడియోస్ తీసి అప్లోడ్ చేశానండి. ఈ దీనికి ఏంటంటే మనం ఓన్లీ వర్క్ చేసి ఇవ్వటమే అనమాట, వాళ్ళకి తనే స్టిచ్చింగ్ చేసుకుంటారు. సో అందుకని మనం ఓన్లీ వర్క్ చేసి వాళ్ళకి ఇస్తే చాలు. మొత్తం 4 బ్లౌజెస్ ఉన్నాయండి. ఇంకా ఒకటి లైన్లో వర్క్ జరుగుతూ ఉంది. సో ఈ లోపల నేను ఏంటంటే ఈ 3 బ్లౌజెస్ డెలివరీ ఇచ్చేద్దాము, తను స్టిచ్చింగ్ చేసుకుంటానంది కదా అని ఈ వీడియో అనేది ఇవాళ డెలివరీ ఇస్తున్నానండి. అందుకని ఒకసారి వీడియో తీసి డెలివరీ ఇద్దామని చెప్పేసి వీడియో తీస్తున్నాను. ఈ 3 బ్లౌజెస్ కూడా నేను ఆల్రెడీ అప్లోడ్ చేశానండి, ఇంతకుముందు చూసిన వీడియోలో ఉంటే అప్లోడ్ చేశాను. మీకు కూడా ఇలాంటి శారీ కలర్ కాంబినేషన్స్ ఉండి ఇట్లా ఏమి కలర్స్ లేని వాటికి ఎట్లా చేయించుకోవాలి వర్క్ అని అనుకునే వాళ్ళు ఈ వీడియోస్ చూసుకోండి. ఇట్లా సేమ్ కలర్ కాంబినేషన్లో ఉన్న వాటికి మేము ఏంటంటే గోల్డ్ వైట్ ముత్యం వేసి చేసాము. మీకు కూడా ఇలాగే శారీస్ ఏదైనా కొనుక్కొని ఉంటే కనుక మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయండి. ఇలాంటి వర్క్స్ అంటే చూడటానికి కూడా కాదు, బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటాయి.
చాలా డీసెంట్ లుక్గా ఉంటాయి. చూడటం కంటే కూడా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయాక ఇంకా అందంగా ఉంటాయి. సో మీకు కూడా ఇలాంటి ముత్యం వర్కులు, పూస వర్కులు కావాలంటే తప్పకుండా ఈ వీడియోస్ని మన ముందు వీడియోస్లో పెట్టున్నానండి, అప్లోడ్ చేసున్నాను. కావాలంటే ఒకసారి చెక్ చేయండి, మన దాంట్లో ఉంటాయి. పద్మా బొటిక్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే please subscribe my channel. Already subscribe చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే please like and share my channel. కొత్తగా చూస్తున్న వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.